దేశంలోనే మొట్టమొదటిసారిగా అమరావతిలోకి క్వాంటమ్ కంప్యూటర్లు ఆపరేషన్లోకి రాబోతున్నాయి. ముఖ్యమంత్రి నారా ChandrababuNaidu గారి ఆధ్వర్యంలో మన అమరావతిలో క్వాంటమ్ కంప్యూటింగ్ అనేది స్టార్ట్ అవబోతుంది ఫిబ్రవరి పదహారో తారీఖు నుంచి. ఇకపోతే అదే ఫిబ్రవరి పదహారో తారీఖు కానీ పద్దెనిమిదో తారీఖు కానీ మైక్రోసాఫ్ట్ అధినేత అయినటువంటి బిల్ గేట్స్ గారు కూడా రాబోతున్నారు. ఆయన వచ్చి ఒక మూడు రంగాల్లో ఏఐ వినియోగానికి సంబంధించి ఒప్పందాలు కూడా చేసుకోబోతున్నారు. ఏంటా రంగాలంటే విద్యారంగం, ఆరోగ్య రంగం, వైద్య రంగం. ఈ మూడు రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఏ రకంగా వాడుకోవచ్చు అనే విషయాల మీద చర్చించుకొని ఒప్పందాలు కూడా చేసుకుంటారు. ఇకపోతే రానున్న ఐదు సంవత్సరాలలో ఈ క్వాంటమ్ వ్యాలీకి సంబంధించి ముప్పై ఐదు లక్షల మంది విద్యార్థులకు ట్రైనింగ్ అయితే ఇస్తారు. ఇప్పటి నుంచే ఏడో తరగతిలో కూడా ఈ పాఠ్యాంశాలను చేర్చాలని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చర్చిస్తుంది. ఇకపోతే తిరుపతిని స్పేస్ వ్యాలీగా మార్చడానికి సిద్ధంగా ఉంది. దానికోసం కేంద్రాన్ని కూడా సహాయం కోరింది. ఇకపోతే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే హైదరాబాద్ని IT హబ్గా మార్చారు. అమరావతిని ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ హబ్గా మార్చడానికి ChandrababuNaidu గారు ప్లాన్ చేస్తున్నారు. ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏంటి, హైదరాబాద్ని ఐటీగా మార్చడానికి ChandrababuNaidu గారు ప్లస్ ఈ మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ గారు కాంబినేషన్ ఎలా అయితే అక్కడ బాగా సక్సెస్ అయిందో అదే కాంబినేషన్ ఇప్పుడు రిపీట్ అవుతుంది. దేనికోసం? క్వాంటమ్ వ్యాలీ కోసం, అది మన అమరావతిలో. సో మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.